రేషన్ అక్రమార్కులకు అడ్డాగా బుచ్చిరెడ్డిపాలెం. పేదల బియ్యం తలా పిడికెడు. సమాచారం ఇచ్చినా స్పందించని అధికారులు. నిరుపేదల కడుపు నింపేందుకు అప్పటి స్వర్గీయ నందమూరి తారక రామారావు పేదలకు ప్రవేశపెట్టిన రేషన్ బియ్యం పథకాన్ని ప్రతి ఒక్క పేదవాడికి కడుపు నింపే విధంగా చర్యలు చేపట్టారు. ప్రస్తుతం పేదలకు అందిస్తున్న రేషన్ బియ్యాన్ని కొంతమంది దళారులు వారి జోబీలు నింపుకునేందుకు అధికారుల అండదండలతో యథేచ్ఛగా పట్టపగలే రేషన్ అక్రమ రవాణా కొనసాగిస్తున్నారు. తాజాగా బుచ్చిరెడ్డిపాలెం శ్రీరామ్ నగర్లోని ఓ ఇంటిని కేంద్రంగా చేసుకుని రేషన్ బియ్యం అధిక మొత్తంలో సేకరించి రైస్ మిల్లుకు తరలించే సమయంలో స్థానికులు గమనించి అధికారులకు సమాచారం ఇచ్చినా పట్టించుకున్న పాపాన పోలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల, పర్యవేక్షణ లోపంతో పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నాయి. అక్రమార్కులను అరికట్టాల్సిన అధికారులే అక్రమార్కులకు అండగా నిలవటంతో పగలు రాత్రి అన్న తేడా లేకుండా యథేచ్ఛగా రేషన్ బియ్యం సొమ్ము చేసుకుంటున్నారు. ఉన్నతాధికారులు స్పందించి అక్రమ రేషన్ తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.